నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ ఎంపీ Vijayasai Reddy ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను ఇంకా రాజకీయాల్లో ఉండను, వ్యవసాయం చేసుకుంటాను అని అన్న ఎంపీ Vijayasai Reddy ఇప్పుడు హైలైట్గా వార్తలు వస్తున్నాయి. అంటే ఇటు టీడీపీలోకి జాయిన్ అవుతారా లేదా Janasena లోకి జాయిన్ అవుతారా అనేది చూసుకుంటే కాదు, ఇప్పుడు బీజేపీలోకి జాయిన్ అవబోతున్నారని మనకు వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు వస్తుందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, వైసీపీ అంటే వైసీపీ ఎంపీ Vijayasai Reddy రాజీనామా చేసి మనం చూస్తూనే ఉన్నాము. సో తర్వాత రాజీనామా చేసిన తర్వాత మనం అంటే ఏ పార్టీలోకి నేను జాయిన్ అవ్వను, వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ కొత్తగా హైలైట్గా ముఖ్యంగా వార్తలు వస్తున్నాయి ఏంటంటే బీజేపీలోకి జాయిన్ అవబోతున్నాను అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
అతను ఏ పార్టీలో చేరతాడో అర్థం కాదు, కానీ వీళ్ళు మాత్రం ఏదో ఒక పార్టీ చేర్పియాలని నెలకోసారి దాని మీద చర్చ తీసుకొస్తున్నారు. ఒకసారి తెలుగుదేశం పార్టీలో, ఒకసారి Janasena లోకి, ఇప్పుడేం భారతీయ జనతా పార్టీలోకి. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఏమన్నా అన్యాయాలు చేసిన వాళ్ళని, అక్రమాలు చేసిన వాళ్ళని, ఇలాంటి ఘోరాలు నేరాలు చేసిన వాళ్ళని చేర్చుకోబోతుందా? అంటే భారతీయ జనతా పార్టీ అలాంటి వాళ్ళని చేర్చుకుంటుందని చెప్పని వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారా? వాళ్ళని అవమానం చేసినట్టు కాదా ఇది? నిస్సందేహంగా ఇది భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఖండించాలి, దీని మీద తగు చర్యలు తీసుకోవాలి ఎవరైతే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారో. ఆ రోజు చేర్చుకున్నప్పుడు, చేరినప్పుడు దాని గురించి అతను మాట్లాడుకునే కూడా అర్థం పరమార్థం అనేది ఉంటుంది. అతను నేను రాజకీయాలు వదిలేశాను బాబు, నేను వ్యవసాయం చేసుకుంటాను, నాకేం సంబంధం లేదు. ఇప్పుడు ఉండ పదవినే వదిలేశాడు అతను. ఇప్పుడు ఆ పార్టీలో పోయి వరగబెట్టేదంటూ ఏం లేదు కదా. కేంద్రంలో సత్సంబంధాలు ఉండయి, అందుకనే ఆ పెద్దలతోటి గతంలో మధ్యవర్తిగా ఉంది అతనే, కాబట్టి ఆ పరిచయాలను దృష్టిలో పెట్టుకుని ఆ పార్టీలో చేరుతున్నాడు. ఆ పార్టీ వాళ్ళు కూడా ఆహ్వానించారు, అతను ఖాళీ చేసిన పదవి అతనికే ఇస్తున్నారు. ఇది ఈ మధ్య కనపడుతున్నటువంటి విస్తృతంగా ప్రచారంలో ఉన్నటువంటి మాట. ఇప్పుడు అదే పదవి కావాలనుకుంటే మరి ఆ రోజు అతను వదులుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా. సరే, ఆ పార్టీలో అవమానాలు జరిగినాయి అనుకున్నాడు, బయటకు వచ్చి కొన్ని విషయాలు చెప్పాడు. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి కూడా స్పష్టంగా అతనే చెప్పాడు, విక్రాంత్ రెడ్డి గురించి కూడా ఆయనే చెప్పాడు, నాకు ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్పాడు. దీనికంటే ఘోరాది ఘోరం అయింది ఏంటంటే, అవినాష్ రెడ్డి గారితో నేను ఫోన్ చేసి మాట్లాడితే ఆయన పక్కాళ్ళకి ఇస్తే ఇది గుండెపోటు అని చెప్తే నేను చెప్పానని చెప్పని మళ్ళీ కోర్టులో అవినాష్ రెడ్డి నిలబెట్టేశాడు. అంటే అతను బయటికి వెళ్ళి కూడా ఆ పార్టీకి చేయాల్సినటువంటి నష్టాన్ని అయితే చేస్తూనే ఉన్నాడు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఈ కూటమి పనిని కొంచెం సులువు చేస్తున్నాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అతను రాజకీయాలకు అసలు నేను ఇక రాజకీయాల్లో ఉండకూడదు అని ఒక నిర్ణయానికి వచ్చానని చెప్పని అతను అయితే ఒక తీర్మానం చేసుకుని ఆ క్రమంలో ఉన్నాడు. ఇంతకు ముందులాగా ఏ రాజకీయ నాయకులు వెళ్ళి కలవట్లేదు. ఒక షర్మిల గారిని మాత్రం కలిశాడు, రాజకీయ నాయకులను కలవట్లేదు. అతను ఎవరికి అందుబాటులో కూడా లేడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నాడు, మిగిలిన వాళ్ళలాగా పారిపోవట్లేదు, విదేశాలకు వెళ్ళిపోవట్లేదు.
లేకపోతే అజ్ఞాతంలో ఉండటం లేదు. మరి అతని గురించి ఈ విధంగా మాట్లాడుకుంటున్నారంటే అంటే ఏమీ తోసక కొంతమంది. ఇప్పుడు అతను ఏ పార్టీలో చేరితే అతని వల్ల ఎన్ని లక్షల ఓట్లు వస్తాయి? అతను చేరితే అవతల పార్టీకి ఏమి నష్టం జరగబోతుంది? ఒకటి మాత్రం నిజం, Vijayasai Reddy నోరు తెరిస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది పెద్దలు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. నిజంగా అతను గనక వాస్తవాలన్నీ నేను చెబుతాను అని చెప్పని సిబిఐ దగ్గరకు ఈడీ దగ్గరకు వెళ్తే మొట్టమొదటిగా నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఆ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఏమేం జరిగినాయి తనకు తెలిసినవి చెప్పాడు అనుకోండి, చాలామంది అధికారులు, చాలామంది నాయకులు ఈరోజు శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటారు. కాబట్టి Vijayasai Reddy అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు అంటే అంతిమంగా అందరూ కలిసి నిర్ణయం చేసింది, ఒక అతను చేరతాడో లేదో వేరే విషయం, వీళ్ళైతే ఒక నిర్ణయం చేసి పారేశారు అతను భారతీయ జనతా పార్టీలో చేరిపోతున్నాడు అని. కాబట్టి మనం కూడా కొన్ని రోజులు ఆగాలి, దాని మీద మనకు తోచింది మనం మాట్లాడుకోవాల్సిన పని అయితే లేదు. అంటే కొంతమందిని పార్టీలో చేర్చుకోవాలి అంటే వాళ్ళు కూడా కొంత ఆచితూచి ముందుకెళ్తూ ఉన్నారు. కాకపోతే కొంతమందిని చేర్చుకున్నారు కాబట్టి వాళ్ళ మీద అలాంటి నమ్మకం ఏర్పడిపోతుంది వీళ్ళకి. కాబట్టి దీనికి సమాధానం భారతీయ జనతా పార్టీ వాళ్ళే చెప్పాలి. నిజంగానే ఇప్పుడు ఇప్పుడిప్పుడే బలపడి దక్షిణాది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో మైత్రి బంధం కొనసాగుతూ బలంగా ముందుకెళ్తున్నటువంటి ఈ మైత్రి బంధాన్ని ఇలాంటి చేరికలతోటి దూరం చేసుకునేంత పిచ్చి పనులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేస్తారని అయితే నేనైతే భావించట్లేదు.
అయితే ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి ఇప్పటికి మూడు సార్లు నోటీసులు ఇచ్చారు సార్. తను ఇంకా ఎక్కడున్నాడు విచారణకు అయితే రాలేదు, పోలీసులు గాలిస్తానే ఉన్నారు. సో విచారణకు రాకపోవడం వల్ల లుకౌట్ నోటీసులు కూడా నిన్న జారీ చేశారు. మరి ఇప్పటికి విచారణకు వస్తారా రారా, అరెస్ట్ అవుతాడా లేదా, దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే వంశీ అంటే వల్లభనేని వంశీ గారి అనుచరుడు కోటేశ్వరరావు అనే వ్యక్తి నేపాల్లో ఉన్నాడని చెప్పని అతని సంభాషణలో ద్వారా గుర్తించినటువంటి పోలీసులు మరి కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా గుర్తిస్తారని నేను భావిస్తున్నా. మరి ఆయనేమో గతంలో నాకేం భయం లేదు, ఏదైనా ఎదుర్కొంటాను, రండి తేల్చుకుందాం అని చెప్పని బేరాలు పలికిన వ్యక్తి ఇప్పుడు లుకౌట్ నోటీసుల దాకా వెళ్ళింది అతని పరిస్థితి. ఒక మంత్రిగా చేసిన వ్యక్తి, ప్రజాప్రతినిధిగా చేసినటువంటి వ్యక్తి, మరి అతను లుకౌట్ నోటీసులు పరిణామం ఎదుర్కొంటున్నాడంటే మాత్రం నిజంగానే అతనికే చాలా అవమానం, ఆ పదవికి కూడా అవమానమే, అతను చేసిన పదవులకు కూడా అవమానమే. మరి అలాంటి విషయాల్లో వాళ్ళు ధైర్యంగా తప్పు చేయనప్పుడు ధైర్యంగా వచ్చి ఎదుర్కోవాలి. మరి ఎదుర్కోవట్లేదంటే తప్పు చేశారని వాళ్ళ ఒక ముప్పాతిక భాగం ఒప్పుకున్నట్టే, మిగిలిన భాగానే రేపొద్దున పోలీసులు వాళ్ళ విచారణలో వాళ్ళు విచారణలో బయటపెడతారు.
కాబట్టి ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మూడు పర్యాయాలు రాకపోవటం, నేను ఎక్కడికి వెళ్ళలేదు, అందుబాటులో ఉంటాను, లేకపోతే నేను నెల్లూరు వస్తున్నానని చెప్పి చెప్పటం, మళ్ళీ అతను కనపడకుండా ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియని పరిస్థితుల్లో ఉండటం, ఈ పరిస్థితులన్నీ ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు. జరుగున్న వాస్తవాలు కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఆయన పలికిన బేరాలు ప్రజలు విన్నారు. ఇప్పుడు పారిపోయిన విధానం ప్రజలు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చారు వాళ్ళు, ప్రజలు వచ్చారు కాబట్టి వాళ్ళని దూరంగా పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి ఏమోలో కాస్త గుర్తు అనుమానం ఉంటే అవన్నీ సంపూర్ణంగా తొలగిపోయి వాళ్ళ రాజకీయ జీవితాన్ని వాళ్ళే సమాధి చేసుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నాను.
అయితే మొన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు, ఇప్పుడు పోలీసులను బట్టలు ఇప్పి నిలబెడతానన్న వ్యాఖ్యలను ఇప్పుడు పోలీసులు అందరూ స్పందిస్తున్నారు సార్. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇంకా పోలీసులు పెద్దగా స్పందించలే. అక్కడ సుధాకర్ కొంచెం భావావేశంతో మాట్లాడాడు. అతను కూడా మాట్లాడకుండా ఉండవలసింది. అతను ఏదన్నా ఉంటే పై అధికారులకు చెప్పాల్సింది, బహిరంగ అలా మాట్లాడకుండా ఉండాల్సింది. భవానీ అనే మహిళ మాత్రం పోలీస్ సంఘం తరఫున మాట్లాడింది. నిజంగానే దానికి సంబంధించిన ఐపీఎస్లు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాళ్ళు స్పందించిన విధంగా ఈరోజైతే స్పందించట్లా. అంటే ఇంకా కాస్త జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమని ఒలకబోస్తున్నారనే మనం భావించాలి.
అవును, అర్థమవుతుంది. Thank you sir.